V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అంటే ఈరోజు మీరున్న పొజిషన్కి ఓన్లీ ఫిల్మ్ ఇండస్ట్రీ మీద మాత్రమే డిపెండ్ అయి ఉన్నారా, లేకపోతే మీ ఓన్గా ఏదైనా బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయడం జరిగిందా ఇన్నాళ్లలో?
అసలు బిజినెస్ అంటేనే నాకు తెలియదు యాక్చువల్గా. ఓన్లీ సినిమా ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నాను ఇంతకాలం. కానీ ఇలా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు మిమ్మల్ని అందరం చూసి ఇన్స్పైర్ అయ్యి ఆర్ స్క్వేర్ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకుంటున్నా.
అవునా?
దానికి మీ హెల్ప్ కావాలి. ఏం చేయాలో తెలియదు కదా మాకు. You are experience in this field కదా, కొంచెం హెల్ప్ చేసి పెట్టు.
తప్పకుండా. అయ్యో తప్పకుండా. స్టార్ట్ చేశారా, చేయబోతున్నారా?
అంటే వయసు అయిపోయింది కదా, ఇంకా ఇండస్ట్రీ వదిలేస్తే ఏం చేయాలో తెలియదు.
ఎవరిని నమ్ముతారా? మీరు చెప్పేదానికి కాస్త నమ్మేటట్టు చెప్పండి కాస్త.
ఏమండి, ఇప్పుడు ఓల్డ్ కార్ని అక్కడ తీసుకెళ్తే ఆడ అల్ట్రా మోడల్ స్పోర్ట్స్ కార్ చేసి రంగేసిన ఆ కార్లో ఉన్న ఇంజిన్కి తెలుసు కదా దాని ఏజెంట్. అలాగే మేము పై అన్నీ పూసేసుకుని చాలా యంగ్గా కనిపించామంటే కుదరదు.
లేదు లేదు, you are very healthy. నేను అందుకే అడిగాను ముందు, ఫస్ట్ క్వశ్చన్ అది అడిగాను, ఈ ఫిజిక్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు అని.
ఇష్టమైన తినేటువంటి టైం ఎప్పుడు అనిపిస్తే అప్పుడు పడుకోవటం, సెల్ కట్టేసి మరి.
అదే అదే చక్కగా ఆఫ్ చేసి పడుకుంటారు.
ఎందుకంటే సైలెంట్లో పెడితే రింగ్ చేస్తే ఇటు ఎత్తట్లేదని ఇగో ఫీలింగ్ వస్తుంది.
స్విచ్ ఆఫ్ ఉంటే స్విచ్ ఆఫ్ ఉందని చెప్పుకుంటారు ఒక మాటతో.
ఈడేటో పోయాడో ఏ కథ అంటున్నాడో పడుకున్నాడో ఏదో ఒకటి అనుకుంటారో వదిలిపోద్ది. నేను మా హీరో కూడా చెప్తే, ఎవరైనా ఆన్ చేసినంతసేపు ఏ ఫోన్ వచ్చినా ఎత్తండి, మీకు డిస్టర్బెన్స్ అనుకుంటే కట్టేయండి, అంతేగాని రింగ్ అయినప్పుడు ఎత్తకపోతే అవతల ఎవరు చేస్తారో తెలియదు కదండి.
నిజం నిజం
నేను పడుకున్నాను గమ్ముని ఏ మోహన్ బాబు గారు చేశారనుకోండి నా కోసం, ఎత్తకపోతే అసలు చాలా దరిద్రంగా ఉంటుంది. లేచి చూసుకుంటే మళ్ళీ 2 రోజులు నిద్ర మనకి. అందుకని కట్టేసి పడుకుంటే ఓకే, ఫోన్ అది ఎలా మెసేజ్ చూపిస్తుంది కదా మిస్డ్ కాల్ అని, ఇలా పడుకున్నాను అన్నయ్య సారీ అన్నయ్య అని చెప్పేసి.
నిజం. అవును. మోహన్ బాబు గారితో పరిచయం ఉందండి?
పరిచయం నేనేగా చూస్తాను నేను.
ఏమండి మీరు చూస్తున్నారు ఇప్పుడు? అంటే వాళ్ళ అబ్బాయిది మీరు చూస్తున్నారని తెలుసు.
విష్ణుబాబు ఆయన కూడా ఏమన్నా మాట్లాడమంటే వెళ్ళి మాట్లాడొస్తుంటారు
ఓకే ఓకే.
బాగా.
ఆయనది చాలా టిపికల్ అని చెప్తుంటారు, నిజమా?
అసలు కాదండి, అందరూ బయట వేరేలా అనుకుంటారు కానీ వెరీ డిసిప్లిన్. డిసిప్లిన్ అంటే ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఇవాళ కూడా 5కి లేచి జిమ్ వాకింగ్ చేస్తారు, అన్నీ అంత డిసిప్లిన్గా ఉంటుంది. ఆయన నైట్ రైస్ తిని 40 years అయింది, 40 ఏళ్ళు అయింది నైట్ రైస్ తిని.
ఏంటి? ఓ ఓ
1% కూడా టెంప్ట్ అవ్వరు ఆయన ఫుడ్ విషయంలో. Very healthy food, very rich food. అసలు ఆయన దగ్గర కొన్ని వందలు నేర్చుకోవచ్చు.
మీరు అమితాబ్ బచ్చన్ గారితో కూడా కలిసి పనిచేశారు కదా, ఆల్మోస్ట్ ఒక 30 days చేశారండి?
ఆయనతో యాక్ట్ చేసినప్పుడు అంటే ఇటు ఓల్డ్ అమితాబ్ బచ్చన్ ఇటు యంగ్ అమితాబ్ బచ్చన్ ఉంటారు ఆ సినిమాలో.
అవును.
ఆయన ఒక డైలాగ్ ఇస్తే ఒక 20-30 సార్లు రిహార్సల్ చేస్తుంటారు.
హిందీలో రాసుకుని తెలుగులో చెప్పారా? లేకపోతే ఆయన తెలుగులో కాదు, మీరు చేసిన హిందీ కదా, మీరు హిందీ నేర్చుకున్నారు.
నేను చేసిన హిందీ సినిమా ఆయన అంటే ఆ డైలాగ్ చెప్పినప్పుడు మాడ్యులేషన్ ఒక 5-6 సార్లు చూసుకుంటారండి.
యా యా.
ఎక్కడ స్లో చేయాలి, ఎక్కడ బ్రేక్ చేస్తే ఏ మీనింగ్ వస్తుంది చదువుకుంటూ ఉంటారు. తర్వాత వాళ్ళు కెమెరా లైటింగ్ చేసినప్పుడు పొజిషన్ అడిగి నడుచుకుంటూ వస్తే ఎక్కడ హ్యాండ్ మూమెంట్ ఏ డైలాగ్ చెప్పాలి. ఇదేంట్రా బాబు ఫస్ట్ సినిమా కూడా మనం అంత రిహార్సల్ చేయలేదు, ఈయనేంటి 20 సార్లు ట్రై చేస్తున్నారు, నా హిందీ కూడా రాదు అసలు. వాళ్ళు కెమెరాని చూస్తే చిన్నపిల్లలు అయిపోతారండి మెగాస్టార్లు సూపర్ స్టార్లు అందరూ. ఎంత ఆనందం వేస్తుంటుంది వాళ్ళని చూస్తుంటే.
మీరు హిందీని ఎలా తెలుగులో రాసుకుని చెప్పారు డైలాగ్స్ మరి?
అంతేగా.
అవునా?
అదే పద్మాలయాలు చేశారండి ఈ సూర్యవంశ అని ఆ సినిమా తెలుగులో కూడా చేశాను నేను.
అవును, సూర్యవంశం.
అది సూపర్ గుడ్. నాకు ఇంటర్వ్యూ చేసింది వాళ్ళే తమిళ్లో.
ఓహో, ఓకే.
అవన్నీ ఇప్పుడు తలుసుకుంటే మనకు కూడా వయసు అయిపోయింది, ఫ్లాష్ బ్యాక్లు చెప్పుకోవడం తప్ప ప్రజెంట్ చెప్పుకోవడానికి ఏం లేదు.
ప్రజెంట్ కూడా చేస్తున్నారు కదా మూవీలు.
అంటే మీరు అన్ని ఫ్లాష్ బ్యాక్లే కదా అడుగుతున్నారు.
నేను ముందే అడిగాను ఇప్పుడు ఏం చేస్తున్నారు మూవీస్ ప్రజెంట్ అని. అవి అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళాం మనం.
రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. సరే అడగ,
సరే ప్రజెంట్ చెప్పండి, ప్రజెంట్ ఏం చేస్తున్నారు అయితే మీరు?
ప్రజెంట్ చేయడానికి ఏం లేదు, ఎగ్జైటింగ్ ఏం లేదు, అందుకని
మరి అన్నీ మీ ఇష్టమేనా? సరే, మిమ్మల్ని ఎక్సైట్ చేసేవేంటి చెప్పండి అలా అయితే.
ఏం లేవు.
మిమ్మల్ని స్టార్టింగ్లో ఒకటి అడుగుతాను, కాదు లేదు అని అనకూడదు అని అడిగాను. చక్కగా క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నారు. My dream ప్రేక్షకుల కోసం ఒక చిన్న మూమెంట్. నవ్వారా?
అది ఫ్లాష్ బ్యాక్ కదా.
అయినా సరే మీరు కాదు కాదు లేదు అని అన్నారు.
చిచ్చి వాళ్ళ క్వశ్చన్ బట్టి చెప్తానన్నా.
ఇది మరీ అన్యాయం అసలు.
ఎన్నేళ్ళు అయిందండి చేసి, 30 ఏళ్ళు అయింది. ఇప్పుడు చేయమంటే అదేమి ఇది కాదు కదా, పాట కాదు కదా వెంటనే పాడేయటానికి.
ప్రాణం పోయే లోపల ఇది ఈ పని ఖచ్చితంగా నేను చేయాలి అనుకున్నవి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. నేను ఏ వస్తువు గురించి అనుకుంటున్నానో దాని గురించి తెలుసుకోవాలి. ఊరకే ఉండన్నారు కదా, ప్రాణం పోయే లోపల ఊరకే ఎలా ఉండాలన్న దాని గురించి ఆలోచిస్తాను.
సరే అయితే ఏదేమైనప్పటికీ మీరెవరో కనుక్కునే ప్రాసెస్లో అతి తొందరలో మీరెవరో కనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
నాకు ఇంకో ముగ్గురు వ్యక్తులు చెప్పిన మాటలు బాగా ఇన్స్పిరేషన్ అండి. ఒకటి రామోజీరావు గారు.
రామోజీరావు గారు.
ఆయన సందర్భం చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మనం ఒకరితో ఫ్రెండ్షిప్ చేస్తాం కదా, చేశాక కొన్ని రోజులకి ఆడిలో కొన్ని విషయాలు నచ్చక వదిలేస్తాం.
అవును.
అప్పుడు ఆయన మనం ఫస్ట్ నుంచి ఫ్రెండ్గా ట్రీట్ చేయకూడదు.
ఇప్పుడు నేను మిమ్మల్ని ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేశాను అనుకోండి, మీలో నాకు నచ్చని విషయాలు కూడా ఉంటాయి.
అవును.
ఈ ఫ్రెండ్షిప్లో మనకి క్లోజ్ అయ్యాక ఏమనిపిస్తుంది అంటే, వీడు నేను చెప్పినట్టు ఎందుకు ఉండడు, మారొచ్చు కదా అని ఉంటుంది. ఫ్రెండ్ అన్నోడు మనం చెప్పినట్టు ఉండకూడదండి. ఆడలా ఉంటే ఆడలో మనకు నచ్చిన విషయాలు యాక్సెప్ట్ చేసి మనం ఫ్రెండ్షిప్ చేసాం కాబట్టి అవన్నీ భరిస్తేనే ఫ్రెండ్షిప్ లైఫ్ లాంగ్ ఉంటుంది.
ట్రూ.
అది రామోజీరావు గారు చెప్పారు. ప్రకాష్ రాజు ఒక మాట చెప్పాడు, ఒక చెట్టు 500 ఏళ్ళు బతికింది అనుకోరా, దానికి పూజలు చేస్తారు, దానికి ప్రాణం లేదు, అదే ప్రాణం ఉంది కానీ నోరు లేదు, కానీ దాని ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చి పూజ చేస్తున్నాం హుందాగా మంచి ఇంత పెద్ద ట్రంక్. కానీ మనిషి ఏజ్ పెరిగి కొలిది అందరితో అసహించుకోవటం తప్ప, వీడికి బుర్ర ఉంది, దానికి బుర్ర లేదు, అయినా దాన్ని పూజించబడుతుంది. వీడికి బుర్ర ఉంది, ఏజ్ పెరిగి కొలిది వీడు ఇంకా బెటర్గా అవ్వాల్సినోడు ఇటు ఇటు అయ్యి ఏజ్ వచ్చి కొలిది మిగిలిన వాళ్ళతో అసహించుకోబడుతున్నాడు. ఎందుకు? ఆ చెట్లు అన్న బతకలేకపోతున్నాం ఎందుకు? అదొకటి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
ఆయనతో మీకు అంటే ఫ్రెండ్షిప్ అంటే లేకపోతే మామూలు నార్మల్ పరిచయం?
అంటే నా లైఫ్లో చాలా కొద్ది మంది, అంటే 1 to 10లో కూడా కాకుండా ఇంకా ముందుండే వ్యక్తి ప్రకాష్ రాజ్.
ఓకే.
ఎంత గొప్ప వ్యక్తి అంటే అండి, నేను ఆయన డేట్లు చూడలేదు ఎప్పుడు, ఆయనతో పరిచయం ఉంది. నేను హీరోలు వెళ్ళి వస్తాను కాబట్టి కలుస్తూ ఉంటాం ఆయనతో. మా పెద్దమ్మాయి పెళ్ళికి రోజు ఇంటికి పిలిచారు, రా నిన్నెవడో ఈ విషయం అడిగి ఉండడు, నువ్వు చాలా టెన్షన్లో ఉండి ఉంటావు, పెళ్ళి కదా, డబ్బు అవసరం అని. నిజంగా నేను చాలా టెన్షన్లో ఉన్నాను. అంటే నేను డేట్లు చూసి హీరోలకు కూడా తెలియదు. అవునా, నేను ఈ రోజు వరకు నేను ఒక రూపాయి కూడా తిరిగి పే చేయలేదు.
My God.
అది ప్రకాష్ రాజ్.
ఆయన ఏంటో కొన్ని ఆవుల్ని అంటే మూగజీవాల్ని, గేదెల్ని పెంచుతున్నారు, ఇంట్లోనే ఆ పేడ ఇదంతా కూడా చేస్తున్నారు అని కొన్ని మొక్కలు ఏవో పెంచుతున్నారు.
కాదండి, ఆయనకు ఫామ్ హౌస్ ఉంది, అది అసలు అది వేరే లైఫ్ అండి. తీవ్రంగా బతకాలరా ఎవ్రీడే ఆయన బతికి లైఫ్ స్టైల్ చూస్తే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. 10 ఎకరాల ఆర్గానిక్ ఫామ్ ఉందండి. ఆ ఫామ్ని పెంచిన విధానం, అందులో ఆయన కట్టుకున్న ఇల్లు ఇక్కడ కాదండి, చెన్నైలో ఉంది, ఇంకో చోట ఉంది, బెంగళూరు చిక్కమంగళూరులో అక్కడ. అంటే ప్రకృతి అంటే అంత ఇష్టం. అలా అది వేరే లేని. అంటే డబ్బుకి ఇంకొక ఆర్టిస్ట్ ఉన్నాడు, పేరు అనవసరం, సూసైడ్ చేసుకునే పరిస్థితి. పెద్ద ఆర్టిస్టే, ఇక్కడ మన లాంగ్వేజ్ కూడా కాదు, తెలుగులో కూడా చేశాడు.
ఓకే.
నాకు ఫోన్ చేయడు ప్రకాష్, ఏంట్రాడు డబ్బు కోసం లైఫ్ తీసుకునే పొజిషన్లో ఉన్నాడా, ఆయన అర్జెంటుగా తీసుకురా నా దగ్గర. ఎంతరా అప్పు నీకు? ఓ 50 లక్షలు. మర్చిపో అను.
అంటే ఆర్టిస్ట్కి ప్రకాష్ వాళ్ళ సంబంధం లేదు.
హ్మ్.
కలిసి ఒక సినిమా చేసాం. అంటే ఒక మనిషి డబ్బుని, మనిషికి అంత వాల్యూ ఇచ్చి డబ్బుకి తక్కువ వాల్యూ ఇచ్చిన వాడిని లైఫ్లో నేను చూసింది ఓన్లీ ప్రకాష్. గ్రేట్, నాకు చాలా ఇష్టం ఆయన అంటే. అంటే 50 లక్షలు అంటే మాట్లాడినా
చాలా కష్టం అండి. ఒక మనిషి తన జీవితంలో అంత ఈజీగా సంపాదించలేని డబ్బది.
నేను సార్ అన్న, ఎందుకన్నా సొంత సినిమాలు చేస్తారు రే, ఈ ఏజ్లో తీసి డబ్బులు పోతే సంపాదించుకోగలను, ఒక ఏజ్కి వచ్చాక పోతే సంపాదించలేను, పోలేరా మనకి అది ఇది కొంతమంది బతుకుతారు.
హ్మ్.
అసలు ఆ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు ఆయనకి ఏం సంబంధం? ఇక్కడ ఓ ఊరు దత్తత తీసుకుని ఆ ఊరును ఎంత డెవలప్ చేశాడు, స్కూల్ కట్టి, వాటర్ ట్యాంక్ కట్టి, ప్రతి ఇంటికి నీళ్లు, రోడ్లు, ఎంత ఇన్స్పిరేషన్ ఉంటుంది ఆయన.
హ్మ్.
అసలు జీవితాన్ని ఒక సినిమా అన్నది ఒక పార్ట్ అంతే, చాలా చిన్న పార్ట్ ఆయన లైఫ్లో. ఆయన ఏ పార్టీలో చేరను, ఎంపీగా పోటీ చేస్తున్నాను ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే సమాజం కోసం ఏదో చేయాలని చాలా తీవ్రంగా ఉంటాడు ఆయన. అలా బతకలేమండి, ఊరికి వాళ్ళ గురించి చెప్పుకోగలం కానీ It's not a joke.
హ్మ్.
అంటే ఒక మనిషి వాల్యూ ఇచ్చి అంత అమౌంట్ అంటే అసలు
అంటే మీ లైఫ్‌లో ఇలాంటి వ్యక్తులు ఇంకెవరైనా ఉన్నారండి?
ఉన్నారండి. నాకు అలాగే బెల్లంకొండ సురేష్ గారు కూడా హెల్ప్ చేశారు, నల్లమల బుద్ధి చేశారు.
హ్మ్.
అంటే నా బాధ ఏంటంటే వీళ్ళు ముగ్గురికి నా లైఫ్కి సంబంధం లేదు.
రైట్.
అంటే మనిషి అపిరియన్స్కి వాళ్ళు చేసే పనులకి చాలా తేడా ఉంటుంది.
హ్మ్.
అది అందరూ తెలుసుకుంటే బాగుంటుంది. మనం బాగున్నప్పుడు చుట్టూ 10 మంది ఉంటాం కదండి, మనకు అవసరం వచ్చినప్పుడు ఎవడైతే మనల్ని ఆదుకున్నాడో లైఫ్ లాంగ్ వాళ్ళని మర్చిపోకూడదని నాకు. ఇప్పుడు రమణ మహర్షి ఇదంతా ఓకే, ఈ ఫిజికల్ దీంట్లో ఆ ట్రావెలింగ్లో చాలా విచిత్రాలు జరుగుతుంటాయి.
హ్మ్.
నేను చెప్పిన ఈ 3 పేర్లో వాళ్ళకి నేను ఏ రకంగానూ ఉపయోగపడలే,
హ్మ్. హ్మ్.
నా వల్ల వాళ్ళకి రూపాయి ఉపయోగం లేదు ఎప్పుడు. కానీ నేను చాలా అవసరంలో ఉన్నప్పుడు వచ్చి ఆదుకున్నాను. అందుకనే ఓ మనిషిని చూసి చెప్పిన ఈయన ఎప్పుడు వాళ్ళ మీద ఒక దీనికి రాకూడదు. ఇక్కడ ప్రతి వాళ్ళు చేసేది అదే, ఆడు ఎదవంటే ఈడు ఆయన ఎదవలా చూస్తాడు, వీడికి ఏం చేయకపోయినా.
హ్మ్.
ఒకే వ్యక్తి రకరకాలుగా ఉండొచ్చండి. ఇప్పుడు నేను మీకు ఎగ్నెస్ట్గా ఉండొచ్చు, మీ విషయంలో ఏదో నచ్చుకుని నేను మీకు వేరేలా బిహేవ్ చేయొచ్చు, ఇంకొకళ్ళని చాలా ప్రేమగా చూడొచ్చు అవసరం. మీరు చెప్పిన ఒపీనియన్ బట్టి వాళ్ళు నా మీద ఒపీనియన్ మార్చుకోకూడదు.
అవును.
నన్ను రే నిన్న ఆడు పలానాడు ఇలా అన్నాడు, నీ దగ్గర అన్నాడు కదా, నా దగ్గర అన్నాడు కదా,
ఎగ్జాక్ట్‌లీ. మొహం మీద చెప్పేవాడే కదా!
కానీ ఆడు నాకు బాగా ఇష్టం, ఆడు నా గురించి బ్యాడ్గా మాట్లాడి నాకేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
రామోజీరావు సూత్రం కదా.
హ్మ్. <laughs>
అడిగే మరి మన వల్ల ఏదైనా అయ్యి ఉంటుందో ఆడు అలా మాట్లాడుంటాడు, తప్పే లేదు అసలు. రవితేజ గురించి అడిగినప్పుడు తప్పంతా నాదే, 100% నాదే. ఆయన ఎంతో బాధ పెట్టుంటాను, ఎందుకంటే అంత క్లోజ్గా ఉన్న విడిపోవడం అంటే తెలియదు, ప్రాసెస్లో ఏం జరుగుతుందో తెలియదండి. చిన్న ఇంత చాలు అది ఇంత అవటానికి. ఐస్ చూసారా, ఇంత గడ్డగట్టి రోల్ చేస్తే ఇంత కొండ అవుద్ది తాటి తాటికి. అందుకని అస్సలు మిస్టేక్ మందే ఉంటుందండి ఇప్పుడు, అతరుడిది ఉండదు.
తప్పు నాది అని అనుకుంటే రియలైజేషన్ వచ్చినట్టే అని నేను అన్నాను ఇందాక, అందుకే.
రియలైజేషన్ ఏం లేవు, తప్పు నాది, రియలైజేషన్ ఏం లేదండి. సారీ చెప్పడానికి రెడీ ఎనీ టైం. అదేం పెద్ద అవతలని బాధ పెట్టిన సారీ చెప్పడానికి ఏముంది, 2 నిమిషాలు. ఈగో వల్ల వస్తుంది ప్రాబ్లం అంతా. నేను
కానీ ఒకరు కూర్చున్నప్పుడు అనిపిస్తుందా నిజంగా ఒకానొకప్పుడు అంత క్లోజ్గా ఉండేవాళ్ళం వాళ్ళతోటి వాళ్ళతోటి వాళ్ళతోటి, ఈరోజు ఇంత గ్యాప్ రావడానికి కారణం ఇదే కదా, ఒకసారి వెళ్ళి మాట్లాడదాం అని అనిపించలేదా మీకు?
అసలు ఏం ఆలోచించను, ఏం ఆలోచించను. ఎందుకంటే అండి అందరితో బాగానే మాడతా. ఎందుకంటే అండి ఇప్పుడు మా ఈ ఓ సినిమాలో మా ఇద్దరం కలిసి యాక్ట్ చేసాం అనుకోండి, ఆ సినిమా 50 రోజులు షూటింగ్ జరిగితే 50 రోజులు కలిసి ఉంటాం. ఆ తర్వాత మీరు షూటింగ్ వెళ్తే నేను షూటింగ్ వెళ్తా. ఇప్పుడు 50 రోజులు మనం ఏం చేసామని ఆలోచనతో కూర్చుంటారా ఏంటి మీరు? ఆ సినిమాలో అక్కడ బిజీ, ఆ డైరెక్టర్ ఆ గోల్లో మీరు ఉంటారు, నా బిజీలో నేను ఉంటాను.
అవును.
ఎప్పుడన్నా ఇలా స్క్రోల్ చేసినప్పుడు పెరిగినా ఏంటంటే ఏం చేస్తున్నారు, బాగానే ఉన్నాను అంతే ఉంటుంది. అంతేగాని ఇవన్నీ గుర్తుపెట్టేసుకుని అలా ఆహా రోజుల్లో నేను
సరే.
అవన్నీ పని బాట లేక ప్రాసెస్లో. ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుని విడిపోయిన వాళ్ళు ఇంతమంది తెలుసు నాకు.
అవును.
లవ్ చేసుకున్నప్పుడు ఏమన్నది పెళ్ళి అయ్యాక ఎందుకు పోయిందంట, అంతే చేంజెస్ జరుగుతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉండాలి. ఫ్లాష్ ఈ క్షణం ఏమండి, ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారు కదా, మీకు ఏ ప్రాబ్లం లేదు ఈ క్షణం. ఇప్పుడు కానీ మీరు ఖాళీగా ఉండి ఏం చేస్తారంటే, మీకు సంతోషకరమైన సంఘటనలు జరిగింది కదా, వాటి గురించి ఎప్పుడూ ఆలోచించరు మీరు.
అవును.
ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టిందో వాడు ఆ రోజు నాలో అన్నాడా అని కూర్చుని ఏడవటం తప్ప, ఎందుకంటారు అది ఏమైనా ఉపయోగం ఉంది దానివల్ల? అదే టైంలో ఫ్యూచర్లో మనం ఇలా చేసేస్తే, ఇప్పుడు మనం ఒక బిల్డింగ్ తీసుకుని ఇలా ఒక ఛానల్ పెట్టేస్తే దానికి కొంచెం I dream లాగా పేరు మ్యాచ్ ఇలాగ ఏదైనా పెడితే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? లేదు కదండి. ఇప్పుడు ఏం చేస్తున్నా, ఇక్కడ ఉంటే అవి ఆటోమేటిక్గా జరుగుతాయి. మనిషిలో ఫ్రస్ట్రేషన్ ఎందుకోసం చెప్పమంటారా? నేను ఈ పని చేయటం వల్ల నా రిజల్ట్ అది, ఈ సినిమా సూపర్ హిట్ అయితే నెక్స్ట్ సినిమాకి నేను 10 లక్షలు పెంచవచ్చు అన్న థాట్లో నేను పని చేశాను అనుకోండి. ఆ సినిమా పోతే నన్ను ఎవడో పిలవడు, నాకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
అవును.
ఇప్పుడు నా పని నేను చేసుకుని వెళ్ళిపోయాను అనుకోండి, సినిమా పోయినా హిట్ అయినా నాకు ప్రాబ్లం లేదు.
ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు అంటారు దాని మీద.
ఏ పని చేసినా దాని రిజల్ట్ ఆలోచించే పని చేస్తాడు ఎవడైనా, దానివల్ల ప్రాబ్లం వస్తుంది. రిజల్ట్ ఈడు అనుకున్నట్టు వస్తే ఆనందం, అది కూడా ఎంతసేపు ఉండదు.
కరెక్ట్.
నెక్స్ట్ గోల్కి వెళ్ళిపోతాడు కదా. ఆనందం ఎంతసేపు ఉండదు, బాధ మాత్రం లైఫ్ లాంగ్ ఉంటుంది.
నిజం.
మీరు ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, అసలు భలే ఉంటుంది. సింపుల్ ఇది రామమాస్టర్ చెప్పింది. ఆయన చెప్పింది ఏంటంటే, నువ్వు అనుకున్నావని అది జరగదు, నువ్వు అనుకోలేదని అది జరగక మానదు, జరిగేది జరిగే తీరుతుంది. కాబట్టి మౌనంగా ఉండు అన్నాడు. మౌనంగా ఉండమంటే అబ్జర్వ్ చేస్తూ ఉండు. ఇప్పుడు ఇంకో గంట తర్వాత ఏమవుతుంది మీకు ఏమన్నా ఐడియా ఉందా?
కానీ కోరుకుంటే గట్టిగా సంకల్ప బలం ఉంటే గట్టిగా అనుకున్నది అవుతుంది అని అంటారు కదండి.
అవ్వకపోతే
దానికి ఆన్సర్.
నేను అదే అంటున్నా, మీరు అనుకున్నది జరిగితే ఆనందం, అనుకోకపోతే బాధ.
అవును.
ఈ విపరీతంగా పొద్దున్నేసి నేను అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలంటే అవరు. అయిపోవటానికి ఏంటి ఒక ప్లానింగ్ ఉండాలి. మీరు సినిమా యాక్టర్ అయిపోవాలంటే ఏం చేయాలి? ఈ డైరెక్టర్స్కి ఈడైతే మోడర్న్ డ్రెస్ వేయమంటాడు, మనం వేయం. ఈయనైతే చీర తప్పు కట్టాడు కాబట్టి ఈయన టచ్లో ఉంటాయి, ఈ కథలు ఏమన్నా క్యారెక్టర్లు ఉంటాయి అని ప్లాన్ చేసుకుంటే అవుతారు. కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో పెద్ద ఆర్టిస్ట్ అయిపోవాలి అని ఇంట్లో కూర్చుంటే ఎలా అవుతారు?
అలా కూర్చుంటే ఏమవుతుంది కదా.
నా సంకల్పం చాలా స్ట్రాంగ్గా ఉందండి, నన్ను ఎవడో ఫోన్ చేయట్లేదండి, ఎందుకు చేస్తారు?
కరెక్ట్. సో చేయాల్సిన పని చేయాలి అల్టిమేట్లీ.
కాదండి, ఇక్కడి నుంచి మీరు ఫిలిం నగర్ వెళ్ళాలి అంటే ఏం చేయాలి? సైకిల్ మీద నడుస్తూ కారులోనే ఫిలిం నగర్ వెళ్ళాలి. ఇటు పంజాగుట్ట వెళ్ళి కారు ఎక్కారనుకోండి, ఇటు ఎప్పటికి వెళ్తారు?
రీచ్ అవ్వలేం కదా అనుకున్న డెస్టినేషన్.
అందుకని సంకల్ప బలాలు ఏం లేవు, only planning, little bit luck, highly talented, అంతే.
సూపర్ అండి. నిజంగా నాకు మాత్రం ఒక ఇంటలెక్చువల్తో ఇంటర్వ్యూ చేసినట్టుంది.
అంత లేదండి,
నిజంగా నిజంగా చాలా చాలా మంచి విషయాలు డిస్కస్ చేశారు.
దానికి రకరకాల పేర్లు పెట్టేస్తారు, అదే ప్రాబ్లము.
సరే, ఏ పేరు లేదు. ఇదండి రాజా రవీంద్ర గారితో, ఉరఫ్ రమేష్ గారితో బోల్డ్ అన్ని విశేషాలు. సరేనా?
అయ్యా, thank you very much.
Thank you so much.